You are guilty, you are sinner, you are sinner.
ధర్మశాస్త్రము, దేవుని ఆజ్ఞలు మనకేం చెప్తుంటాయంటే ఎప్పుడు కూడా నువ్వు పాపివి, నువ్వు నేరం చేశావు, నువ్వు పాపం చేశావు, నువ్వు దోషం చేశావు అని ఎప్పుడు కూడా మన మీద నేరస్థాపన చేస్తూ ఉంటాయి.
To remove that guilt from our life, He paid the penalty for our sins by dying on the cross of Calvary.
అయితే ఆ నేరస్థాపన, ఆ నేరము, ఆ దోషము, ఆ పాపం యొక్క మరక, ఆ మచ్చ, డాగు తొలగించడానికి యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి దిగొచ్చాడు.
So we are here to meet that Savior.
కాబట్టి ఆ రక్షకుని కలుసుకోవడానికే ఈ క్యాంపులో మనం సమావేశమయ్యాం.
What is your trouble?
కాబట్టి నీ సమస్య ఏంటి?
What is your trouble? Your main trouble is guilt.
నీ యొక్క ముఖ్యమైన సమస్య ఏంటిదంటే నీ నేరం, పాపం యొక్క నేరమే.
Because you have sinned against God.
ఎందుకంటే నీవు దేవునికి విరోధంగా పాపం చేశావు.
God made a provision to remove your guilt, your trouble from your heart.
అయితే నీలోన ఆ దోషారోపణ తొలగించడానికి దేవుడు ఒక సదుపాయం చేశాడు.
He is a loving God.
ఆయన ప్రేమగల దేవుడు
Therefore, He has sent His Son.
కాబట్టి తన కుమారుని ఆయన నీ కొరకు పంపించాడు.
He said He gave His life on the cross of Calvary.
ఆ కుమారుడు యేసుక్రీస్తు ప్రభు నీ కొరకై కల్వరి శిలువ మీద తన ప్రాణం అర్పించాడు.
All those people go and ask Him forgiveness. He forgives and makes His children.
ఎవరెవరైతే యేసుక్రీస్తు ప్రభు యొద్దకు విశ్వాసమూలంగా వెళ్ళి, దేవా నేను పాపిని, నాలో నేరం ఉంది, దోషం ఉంది ప్రభువా, నన్ను క్షమించు అని ఎవరైతే ప్రార్థన చేస్తారో వారందరినీ కూడా దేవుడు క్షమించేస్తున్నాడు, నేరం తొలగించేస్తున్నాడు.
This guilt will go away.
కాబట్టి నేరము తీసివేయబడుతుంది.
Your heart will be free from every kind of condemnation.
నీ హృదయము ప్రతి దోషారోపణ నుండి, నీ హృదయము ప్రతి పాపం యొక్క ఖండన నుండి నీ హృదయం విడుదల పొందుతుంది.
Paul says there, he delivered from every condemnation.
కాబట్టి పౌలు అంటాడు, ప్రతి శిక్షావిధి నుండి నువ్వు విడుదల పొందుతావు.
Young man, young sister, with what kind of heart you have come over here?
కాబట్టి యవన సోదరా, యవన సోదరి, నువ్వు ఎట్టి నేరారోపణ లేకపోతే భారభరితమైన హృదయంతో వచ్చావో,
The Lord wants to relieve that and set you happily and make you His children.
అయితే దేవుడు అంటున్నాడు, నా కుమారుడా, నా కుమార్తె, ఆ నేరారోపణ, ఆ పాప భారమును నేను తీసివేస్తాను, నిన్ను స్వతంత్రురాలిగా, స్వతంత్రునిగా నేను చేస్తాను.
Not only that, you are my sons and daughters.
అంతేకాదు, మీరు నా కుమారులు, మీరు నా కుమార్తెలై ఉన్నారు.
As many as believed on me, to them He gave power to become the children of God.
ఆయన నామమందు, అంటే యేసు ప్రభుని యొక్క నామమందు విశ్వాసముంచు ప్రతి వారికి దేవుని పిల్లలయ్యే అధికారము, హక్కు ఆయన మనకిస్తున్నాడు.
Now we are gathering here to become The children of God.
కాబట్టి ఈ చోట మనం ఎందుకు సమావేశమయ్యామంటే దేవుని కుమారులయ్యే, దేవుని యొక్క కుమార్తెలముగా, దేవుని బిడ్డలముగా అవడానికి మనం సమావేశమయ్యాం.
That's the reason we are here today, to hear the loving voice of God and then confess our sins and set right our lives with God.
ఆ కారణంతోనే మనం దేవుని యొక్క స్వరం విని దేవుని సన్నిధిలో మోకరించి మన పాపం ఒప్పుకొని విడుదల మనం ప్రభు రక్తంలో కడుగబడడానికి ఈ చోట యూత్ క్యాంప్ లో సమావేశమయ్యాం.
I was born again as a student in the year when I was 22 years old.
సహోదరుడు ఆయన 22 సంవత్సరంలో ప్రాయంలో ఉన్నప్పుడు అప్పుడు విద్యార్థిగా ఉన్నాడు. అప్పుడు ఆయన రక్షణ పొందినారు.
I was a student in AC College.
AC కాలేజీలో గుంటూరులో ఆయన విద్యార్థిగా ఉండినాడు.
And I was living in sin.
నేను పాపంలో జీవిస్తుండినాను.
And the AC College has got a very good library.
AC కాలేజీలో మంచి లైబ్రరీ కూడా ఉంది.
I used to go and read only religious books.
నేను ఆ కాలేజీలో లైబ్రరీలో వెళ్ళి మత సంబంధమైన పుస్తకాలు ఎక్కువగా చదివేవాడిని.
The librarian used to think this boy is a very good boy and he thinks only religious books.
Librarian ఏమనుకునేవాడంటే, ఈ పిల్లవాడు ఎప్పుడొచ్చినా కూడా బైబిల్ అలాంటి పుస్తకాలు చదువుతాడు, ఈ పిల్లవాడు చాలా మంచివాడు అనుకున్నాడు.
My purpose is different because I am suffering from guilt. I want to find out the way where I can get rid of this guilty condition.
నేను Bible తర్వాత మత సంబంధమైన పుస్తకాలు ఆ లైబ్రరీలో ఎందుకు చదివేవాడిని అంటే, నేను పాపం చేశాను అనే నేరం నాలో ఉండింది. ఆ నేరం నన్ను ఎంతో తొందర చేసేది. ఆ తొందర నుండి నేను తప్పించుకోవడానికి ఇలాంటి పుస్తకాలు చదువుతూ సమయాన్ని అలా కాలక్షేపం చేసేవాడిని.
Therefore, everyone, not only myself, everyone want to have in that guilty heart become clean.
కాబట్టి నేనే కాదు, ఎవరెవరైతే నేరారోపణ కలిగిన మనస్సాక్షి కలిగి ఉంటారో అలాంటి వారు విడుదల అంటే వారు కడగబడి పవిత్రంగా కావాలని ఎంతో ఆశిస్తుంటారు.
In the college, I came to know the Lord as a Savior.
అయితే కళాశాలలో నేను యేసుక్రీస్తు ప్రభును నా రక్షకునిగా తెలుసుకున్నాను.
It was nearly 22 years, I was 22 years. Now today I am 90 years.
నేను 22 సంవత్సరంలో ప్రాయంలో ఉన్నప్పుడు నేను రక్షణ పొందినాను. ఇప్పుడు 90 సంవత్సరాల ప్రాయంలో ఉన్నాడు సహోదరుడు.
From that I could find Lord Jesus Christ is a loving Savior.
అప్పటి నుండి 22 సంవత్సరాల నుండి ఇప్పటి వరకు నాకు ఒకటి తెలుసు, ఏంటిదంటే యేసుక్రీస్తు ప్రభు ఎంతో ప్రేమగల రక్షకుడు.
There is nobody like Him.
ఆయన వంటి రక్షకుడు ఇంకొకడు లేడు.
Because I become His son, and
ఎందుకంటే నేను ఆయన కుమారుణ్ణి అయిపోయాను.
I can go to Him and solve everything.
నేను ఆయన దగ్గరికి వెళ్తాను, నేను ఆయన విషయం ఆయనకు అన్ని కూడా చెప్పి అన్ని సమస్యలు పరిష్కరించుకుంటాను.
In every kind of test and trial, He gives us victory over all these things.
ప్రతి పరీక్షలో, ప్రతి ఇబ్బందిలో, ప్రతి శ్రమలో నేను ప్రభుతో చెబుతాను. ప్రభు వాటన్నిటిని విని వాటన్నిటి మీద నాకు విజయం ఇస్తాడు.
So that's why this Theme for our camp is like this.
కాబట్టి మన క్యాంప్ ఇలా ఉంటుంది.
Nay, in all these things we are more than overcomers through Him that loved us.
యేసుక్రీస్తు ప్రభునందు విశ్వాసం ఉంచిన మనందరి స్థితి ఎలాగుంటుందంటే, వీటన్నిటిలో మనము అంటే ఈ శోధనలు, శ్రమలు, ఇబ్బందులు, కష్టములు, హింసలు, అవమానములు, వీటన్నిటిలో మనము అత్యధిక విజయము పొందుచున్నాము.
Anyway, because we have become Christians, there is so many kind of tests and trials will come unto us.
యేసుక్రీస్తు ప్రభువుని అంగీకరించిన తర్వాత, రక్షణ పొందిన తర్వాత నీ జీవితంలో ఎన్నో పరీక్షలు, ఎన్నో శ్రమలు వస్తూ ఉంటాయి.
Where do you get the help from it?
అయితే సహాయం ఎక్కడి నుండి పొందుతావు?
యెహోవా నామము బలమైన దుర్గము, నీతిమంతుడు దానిలోనికి పరిగెత్తి సురక్షితంగా నుండును.
యెహోవా నామము బలమైన దుర్గము, నీతిమంతుడు అందులోనికి పరిగెత్తుకుని వెళ్ళి సురక్షితంగా ఉండునని రాయబడి ఉంది.
We know His name
మనకు ఆయన నామం తెలుసు.
and we run into His name and be quite safe.
కాబట్టి ఆ బలమైన నామం దగ్గరికి వెళ్ళి అక్కడ మనం రక్షణ పొందుతాం.
That's what He has done. This portion gives unto us how the Lord will save us from every kind of trials and tests in this world.
యేసుక్రీస్తు ప్రభు మనం రక్షణ పొందిన తర్వాత, యేసు ప్రభునందు విశ్వాసం ఉంచిన తర్వాత ఈ లోకంలో వచ్చే ప్రతి పరీక్ష, ప్రతి ఇబ్బంది, ప్రతి కష్టము, బాధ, శ్రమ, నింద, వాటన్నిటి మీద ప్రభు మనకు విజయం ఇస్తూ ఉంటాడు.
Kindly read 7th chapter of Romans from 30.